రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే పొద్దుతిరుగుడు ధాన్యం నగదును వెంటనే విడుదల చేయాలని తొగుట మండల బీజేపీ అధ్యక్షుడు చిక్కుడు చంద్రం డిమాండ్ చేశారు. రైతుల దగ్గర నుండి ధాన్యం విక్రయించి దాదాపు రెండు నెలలు గడుస్తున్నా రైతుల ఖాతాలలో నగదు జమ చేయకపోవడం పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమే అని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని బీజేపీ కార్యాలయం ఎదుట ఆ పార్టీ నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం రైతుల ఖాతాలలో వెంటనే పొద్దుతిరుగుడు ధాన్యం తాలూకా నగదును జమ చేయాలని డిమాండ్ చేశారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రైతులకు రెండు లక్షల రుణమాఫీని పూర్తి స్థాయిలో అమలు చేయాలని అన్నారు. అలాగే పెట్టుబడి సహాయం కింద రైతులకు రైతు భరోసా వెంటనే రైతుల ఖాతాలలో జమ చేయాలని డిమాండ్ చేశారు. గత ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని అమలు చేసే వరకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటామని స్పష్టం చేశారు.
ఈరోజు తెలంగాణలో మన రైతాంగ పరిస్థితి ఎట్లుందంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి మరీ దరిద్రంగా తయారైంది. ఎందుకంటే ఈరోజు తొగుట మండలంలో సన్ఫ్లవర్ విత్తనాలు కొని కనీసం రెండు నెలలు అవుతుంది. రెండు నెలల నుంచి రైతులకు ఇప్పటి వరకు కనీసం ఒక రూపాయి డబ్బులు కూడా చెల్లించని ఈ ప్రభుత్వం మేము రైతులకు ఇది చేస్తాం, మేము రైతులకు అది చేస్తాం, రైతు బంద్ వేస్తాం, ఇదేస్తాం, రైతు రుణమాఫీ వేస్తాం అని చెప్పి ఎన్నో గొప్పలు చెప్పడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఏ ఒక్క పథకం కూడా ముందుకు జరిగినట్టు లేదు, ముందుకు పోయినట్టు లేదు. ఎట్లుందంటే ఒక సినిమాల కోడిని మీదకి కట్టి అదిగో కోడి ఇదిగో తిను అన్నట్టుగా అన్న లెక్కలో ఉంది ఇది ఈ ప్రభుత్వం. ఒక్క పథకం మొదలుపెట్టి నుంచి ఇప్పటి వరకు ఒక పథకం కంప్లీట్ అయింది లేదు. రైతులు అరిగోస పడుతున్నారు. సన్ఫ్లవర్ అమ్మి ఆల్రెడీ ఇప్పటి వరకు రెండు నెలలు అవుతుంది. ఆల్రెడీ విత్తనాలు వేసే టైము స్టార్ట్ అయిపోయింది. విత్తనాలు స్టార్ట్ చేసిర్రు. రైతులకు ఒక్క రూపాయి చేతులు లేవు. కనీసం వాళ్లకు పైసలు ఇవ్వాలన్న సోయి కూడా ప్రభుత్వం లేదు ఇప్పుడు. ఎందుకంటే ప్రభుత్వంకు ఆల్రెడీ సన్ఫ్లవర్ అమ్మిరు, రైతులు అమ్మినాక కూడా వాళ్లకు మార్కెట్ యార్డ్ నుంచి ఇప్పటి వరకు ఒక డబ్బు చెల్లించినట్టు కూడా లేదు. ఇగో రేపే పడతాయి, ఎల్లుండి పడతాయి, మార్కెట్లో అడిగితే మార్కెట్లో అడగమంటారు, మార్కెట్లో అడిగితే మార్కెట్లో అడగమంటారు.